హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను మళ్ళీ మా గార్డెన్లో ఇంకొక కొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. దానికంటే ముందు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసరికి గుంటూరు పిల్ల వ్లాగ్స్ అండి. ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేస్తే, మేమైతే మా వాక్కాయ చెట్టునైతే నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడు ఆ వాక్కాయ చెట్టుకి మేము ఈ సైడ్ ఉన్న ఈ కటింగ్స్ మొత్తం అయితే కట్ చేసేస్తున్నాం. మనం టెర్రస్ పైన పెంచుకునే వాళ్ళు చెట్టుని మరీ ఎక్కువ పెంచుకుంటే ఇంట్లో ప్రాబ్లం అయిపోతుంది. సో అందుకని చెప్పి చిన్న చిన్న చెట్లుగా పెంచుకోవాలి అని అనుకుంటారు కదా. సో అలాగే ఇలా చిన్న చిన్న చెట్లుగా పెంచుకోవాలి అంటే మధ్య మధ్యలో మనం ఇలాగ కటింగ్స్ అన్నీ కట్ చేస్తూ ఉండాలి. ఆ వచ్చిన స్టెమ్స్ని వాటిని అలా కట్ చేస్తూ ఉంటే మధ్య మధ్యలో చూసుకొని చెట్టు కూడా హెల్తీగా ఉంటుంది. అండ్ అలాగే మనకి టెర్రస్ మీద తగ్గట్టు ఉంటుంది. మనకి భూమిలో అయితే ఎలా వదిలేసినా కానీ నో ప్రాబ్లం, ఎందుకంటే చెట్టు ఫుల్గా వచ్చేస్తుంది. మనకి అక్కడ ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది అనేది ఉండదు. ఇప్పుడు టెర్రస్ మీద అలా అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ అలాగే ఈ చెట్టుకి కొంచెం ముళ్ళు ఉంటాయి కదా, సో ముళ్ళు కూడా గుచ్చుకుంటూ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఇవి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మంచిది. మేమైతే ఇలాగ మొత్తానికి అయితే మొత్తం ఈ కటింగ్స్ అన్ని స్టెమ్స్ కటింగ్స్ మొత్తం అయితే కట్ చేసేసాము. అండ్ అలాగే ఇది స్టెమ్స్ కట్ చేసాం కదా, స్టెమ్స్ ద్వారా రూట్స్ ఫామ్ అవుతాయా లేదా అనేది నాకైతే ఐడియా లేదు. నేనైతే అది కూడా ట్రై చేసి సక్సెస్ అయితే కనుక మీకైతే ఖచ్చితంగా చెప్తాను. ఇలా స్టెమ్ ద్వారా రూట్స్ వస్తాయా లేదా అని మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకైతే కమెంట్ చేయండి.